అనంతపురం జిల్లాలో మీటింగ్ ఉందంటే పక్కన లారీ పెట్టి వచ్చిన, ఓ లారీ క్లీనర్ నేను. కానీ మా జగనన్న చేసిన పనులు మాకు బాగా నచ్చినాయి. మా పిల్లకు అమ్మ ఒడి వచ్చింది, మా అమ్మకు పింఛన వస్తుంది, మా ఇంటి రైతు మా ఇంటికి రైతు భరోసా వచ్చింది, మా ఊర్లో రోడ్లు బెమ్మాన చేసినాడు. మన గతంలో వేసిన చంద్రబాబు నాయుడు వేసిన రెండు సంవత్సరాలకి రోడ్లు చెడిపోతే జగన్ మీద వేస్తే ఆయన కూర్చున్న కూర్చునికే సా అంతలేకే టైం లేదు, అంతలేకే రెండు సంవత్సరాలకి రోడ్లు పోయినాయంటే జగన్ది తప్ప లేకుంటే చంద్రబాబు నాయుడు తప్ప.
ఇప్పుడు ఒక మాట బ్రదర్, ఇప్పుడు జగనన్న కోసం మీ ఇప్పుడు మీ లారీని పక్కన పెట్టి మరి ఇప్పుడు ఈ సభ కోసం వచ్చారన్నావు, చూసి దారిని పోతా. మరి ఇప్పుడు మీ జగనన్న కోసం వస్తే మరి మీ ఓనర్ మరి మీ లారీ పక్కన పెడితే నీకు ఇబ్బంది కదా?
ఇంపాసిబుల్ కాదు. మా రెడ్డి గారి గురించి పక్కా వైఎస్ఆర్ మంచి
పక్క వైఎస్ఆర్ మనిషి.
వైఎస్ఆరే మీటింగ్ పక్క నేనే మళ్ళీ బండికి ఎక్కువ అని చెప్పినాడు.
మరి ఎలా ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు అంటున్నాడు జగన్ కంటే ఎక్కువ పథకాలు ఇస్తాను అంటున్నాడు, కుదిరితే అంటావా?
అదే యా ఏదో ఒక పిట్టకథ చెప్పినాడు ఒకడు. అమ్మ కొడుకు తండ్రి బడి చెలువుగా నాయన బడి బడికి పోయా కొండకు పోయాడు, ఏదో కట్టెలు కొట్టి బతికేతాడు. నాయన వస్తాడో రాదో అని అబద్ధం చెప్పాడు. నాయన పులేస్తుంది పులేస్తుంది, అబ్బా పులేసింది నా కొడుకుని తిండిపోతుందని ఎప్పుడు అక్కడ కట్టెలు కొట్టే తెరిచిపెట్టి కొడుకు కోసం వచ్చినాడు. అట్లా రెండు వాటి చెప్పాడు పులి వచ్చిందని. మూడోసారి నాయన గురించి రాలే, ఉత్తదే చెప్తాడు. ఈ బా చంద్రబాబు నాయుడు గురించి అంతే, అన్నీ ఒట్టి మాటలే చెప్పేది. ఏదైనా కానీ చెప్పి చేపియాలా.
మళ్ళీ ఇక్కడ పవన్ కళ్యాణ్ కూడా జగన్ గెలవని ఈసారి ముఖ్యమంత్రి కానీ అంటున్నాడుగా.
పవన్ కళ్యాణ్ అంటే నా గురించి ఇష్టమే. పవన్ కళ్యాణ్ అంటే ఒక స్టారు, అది సుక్క స్టార్ అంటే సుక్క. సాయంత్రం ఐదు గంటలకు ఆరు గంటలకు వస్తుంది సుక్క, మళ్ళీ తెల్లవారినాక గురించి ఆరు గంటలకు ఎమ్మడే పోతుంది. ఈ పవన్ కళ్యాణ్ గురించి అంతే, ఆరు గంటలకు వస్తాడు, మళ్ళీ ఆరు గంటలకు పోతాడు. ఆయనకు చేసింది ఏం లేదు.
పవన్ కళ్యాణ్ మనిషి ఎట్లా తెస్తాను సార్ ఆంధ్రాలకి?
మరి ఇప్పుడు నారా లోకేష్ మరి మంగళగిరిలో గెలుస్తా అంటావా పోటీ చేస్తే?
పవన్ కళ్యాణ్ సారా నారా లోకేష్ ఆయన ఇప్పుడు ఇప్పుడే ఊరికి కూర్చునే ఇంటికాడ నోరు
నారా లోకేష్.
చంద్రబాబు వాళ్ళ నాన్నలే కాలేదు, వాళ్ళ కొడుకు గెలుస్తాడా సార్?
మూసుకొని బయట కూర్చుని బెటరు. ఇంపాసిబుల్, ఎక్కడ టీడీపీ అనేది రాదు.
వాళ్ళ నాయనలే కాలేదు, ఎందుకు గెలుస్తాడు?
చేసింటే పనులు వచ్చింటాయి.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.